పవన్ కళ్యాణ్ మగాడివైతే దమ్ము ధైర్యం ఉంటే అని మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం సంచలన వ్యాఖ్యలు చేశారు. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంను పిఠాపురం నియోజకవర్గం అగ్నికుల క్షత్రియులు కలిశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ, కాకినాడ జిల్లా కిర్లంపూడిలో మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంను పిఠాపురం నియోజకవర్గం అగ్నికుల క్షత్రియులు కలిశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ మగాడేనా, దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి నన్ను ప్రశ్నలు అడిగితే నేను దానికి సమాధానం చెబుతాను. అలాగే నేను అడిగిన ప్రశ్నలకు పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలన్నారు. అంతేగాని తెర ముందుకు రాకుండా తెర వెనక ఉండి చిన్న పాత్రలు వేసే వారితో మాట్లాడించవద్దు. మీరు మగాడివైతే దమ్ము ధైర్యం ఉంటే ప్రెస్ మీట్ పెట్టండి అంటూ ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు.
నేను చెప్పక్కర్లేదు, మీకు అన్ని టీవీ ద్వారా మేము ఏదో కొంత చూస్తామండి. మాకన్నా తెలివైన వాళ్ళు వాటర్స్, ఇప్పుడు రాజకీయ నాయకుల కన్నా తెలివైన వాళ్ళు వాటర్స్ అండి. మీరు కూడా కాదండి. అయ్యా మనందరం ఖాళీ దారుణాతి దారుణంగా అయ్యా ముఖ్యమంత్రి గారు కూడా ఈయన భాష ఇంకా దారుణం అండి. అయ్యా ఏదో పీక్ మీద కాలేసి మట్టి దొక్కేస్తాడట. ఏంటి దొక్కేది? దారింటి పోయి మనిషిని అలా అనం చూద్దాం, ఇంట్లో పని మనిషిని అలా అనం చూద్దాం, కాలేజ్ చేస్తారు సార్. అయ్యా ముఖ్యమంత్రి గారు ఆ విధంగా భాష దారుణమైన భాష తాడేపల్లిగూడెం మీటింగ్లో అయ్యా చంద్రబాబు నాయుడు గారు సినిమాలో చిన్న పాత్ర చేతితో మాట్లాడించకండి, దమ్ము ధైర్యం ఉంటే మగవాళ్ళు అయితే ప్రెస్ మీట్ పెట్టండి, పెట్టి నన్ను తిట్టండి, నన్ను ప్రశ్నలు అడగండి, ఆ ప్రశ్న సమాధానం అన్నింటికి సమాధానం చెప్తాను. మళ్ళీ నేను అడిగిన ప్రశ్నలు మీకు సమాధానం చెప్పాలా? అప్పుడు 2-3 సార్లు వారిని కోరానండి, మీరు మీడియా ద్వారాని స్పందన లేశారు కదా, బూతులు ఎక్కువ తిట్టుతా ఉన్నారు. కాలవే చెప్పాలి తీర్పు. అయ్యా మన పిఠాపురం ఓటర్లు అమ్ముడైపోయే ఓటర్లుగా వారు 1,00,000 రూపాయలకి ఓటు చొప్పున కొనేస్తారు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కోట్లాది రూపాయలు కుమ్మిలించేస్తాడైనా అని చెప్పి చెప్తూ ఉన్నారు. మనందరం అమ్ముడైపోయే మనుషులాగా వారు మాట్లాడుతూ ఉన్నారండి. ఈరోజు అన్నానికి ఎవరికి లోటు లేదు, అంత అమ్ముడు బతుకు ఎవరికి లేదండి. అయ్యా ఎక్కడో ఒకరో ఇద్దరో ఉంటారు ముసలు, పాపం పేదవాళ్ళు ఉంటారు. అయ్యా రెండోదండి, అధికారం ఆ కూటమికి వచ్చేస్తే స్వచ్ఛమైన సారా అందిస్తారటండి.
అయ్యా మంచి పథకాలు తీసుకొస్తాను చేయరండి. పేదవాళ్ళ మీద ప్రేమ తోటి వారు ఆ కార్యక్రమం తీసుకున్నారండి. ఇంకా మీ అందరూ సహకరిస్తే ఇంకా మంచి పథకాలు పెట్టి మీ సంక్షేమం కోసం, మీ సుఖం కోసం చేయాలని తపనతో ఉన్నారండి. తపనంటే ఒక 30 సంవత్సరాల పాటు వారు ఆ సీట్లో ఉండేలాగా వచ్చి పిఠాపురంలో ఎమ్మెల్యే కావాలటండి. ఎంతవరకు శోభ ఆలోచించండి. వారు సొంత పుట్టింది అక్కడ హైదరాబాద్లో, ఇక్కడ ఆ రాష్ట్రం వేరు, మన రాష్ట్రం వేరు. ఇక్కడ ఎమ్మెల్యే పదవి కావాలటండి. ఎంతవరకు శోభ ఆలోచించండి. అయ్యా ఈ పక్క కానిసి మనిషి మీద నిలబడ్డారు.